శాంతి భద్రతల రక్షణ, డ్రగ్స్ ముఠాలపై ఉక్కుపాదం, సైబర్ నేరాల నుంచి సామాన్య ప్రజల సంరక్షణ, ఇవే పోలీసుల ప్రధాన కర్తవ్యాలు. మరి ఈ విషయాల్లో హైదరాబాద్ సిటీ పోలీసులు ఏ విధంగా ముందుకెళ్తున్నారు? నగరంలో డ్రగ్స్ అరికట్టేందుకు హైదరాబాద్ నార్కోటిక్స్ బ్యూరో ఎలాంటి ప్రణాళికలు రచిస్తోంది? అక్రమ వీసాలు అరికట్టడం, మహిళలకు భద్రత కల్పించడం కోసం పోలీసు ఎలాంటి చర్యలు తీసుకుంటోంది అనే విషయాలను Hyderabad city police commissioner CV ఆనంద్ను అడిగి తెలుసుకుందాం.
సార్, గతంలో మీరు ఉన్నప్పుడు హెచ్న్యూ అనేది డెవలప్ చేయడం జరిగింది. సో హెచ్న్యూ చాలా బాగా పనిచేసింది. దాని మీద మంచి తర్వాత గోవా నుంచి వచ్చేటువంటి డ్రగ్స్ మారిపోయాయి.
అవును,
ఒక దశలో హైదరాబాద్ వచ్చి డ్రగ్స్ ఇవ్వాలంటే భయపడే రేంజ్లో డ్రగ్ డీలర్లంతా భయపడ్డారు సార్. సో ఇప్పుడు దాని పరిస్థితి ఉంది, హెచ్న్యూ ఏ విధంగా పనిచేస్తుంది, ఇప్పటివరకు ఎలాంటి గ్యాంగ్స్ని మీరు పట్టుకోవడం జరిగింది, ఇప్పుడు ఇంకా ఏ విధంగా స్ట్రెంథెన్ చేస్తున్నారు?
రాష్ట్ర స్థాయిలోనే తెలంగాణ నార్కోటిక్స్ బ్యూరో అనేది ఏర్పాటు చేయడం జరిగింది, మీకు తెలుసు.
Yes yes yes
so దాంట్లో ఆ వ్యవస్థ ఏదైతే ఉందో అది ఈ నార్కోటిక్స్ పైన పనిచేస్తూ ఉంది మొత్తం రాష్ట్రంలో. హైదరాబాద్లో ప్రత్యేకంగా హైదరాబాద్ నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ అని ప్రారంభించాం. అది చాలా బాగా పనిచేసి ఈ గ్యాంగ్స్ ఏవైతే గోవా నుంచి ఆపరేట్ చేస్తున్నాయో, బెంగళూరు నుంచి ఆపరేట్ చేస్తున్నాయో, ముంబై నుంచి ఆపరేట్, వారందరినీ పట్టుకురావడం. నాకు గుర్తుంది, ఫస్ట్ టైం నేను అక్కడ ఏర్పాటు చేసి టీమ్స్ పంపించినప్పుడు గోవా నుండి ఎడ్విన్ డిసూజా, బోర్కర్, ఇటువంటి పెద్ద పెద్ద డ్రగ్ పెడ్లర్స్, మాఫియా అంటారు వీళ్ళు, ఈ మాఫియా మెయింటైన్ చేసే వాళ్ళని పట్టుకురావడం, ప్లస్ వాళ్ళ ద్వారా వచ్చిన సమాచారం, అంటే సమాచారం అనేది ఇక్కడ నుండి స్టార్ట్ అయింది. ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఇక్కడ చిన్న చిన్న పెడ్లర్స్ ఉన్నారో వాళ్ళ సమాచారంతో ఇక్కడ అంత దూరం వెళ్ళి వాళ్ళని పట్టుకొని తీసుకురావడం, ఇక్కడ మన జైల్స్లో వేయడం, అది మొత్తం భయంతో వణికిపోయారు డ్రగ్ పెడ్లర్స్ అందరూ. అమ్మ హైదరాబాద్ వాళ్ళకు ఎవరికి అమ్మొద్దు, నో సేల్ టు హైదరాబాద్ అని బోర్డ్స్ పెట్టుకోవడం. Then వారి వెబ్సైట్స్లో కూడా Hyderabad is need not apply టైప్లో వాళ్ళు మెసేజెస్ రాసుకోవడం, ఇవన్నీ చూస్తే నిజంగా కూడా వారికి చాలా భయం ఏర్పడిందని తెలిసింది, మంచిదే. అదే కాకుండా బెంగళూరు, ముంబై నుండి నైజీరియన్స్ని చాలామందిని పట్టుకొచ్చాం. వీరందరూ ఆఫ్రికన్ దేశస్తులు, చాలామంది దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు. వారందరికీ ఈ డ్రగ్స్ పెడ్లింగ్ అనేది ఒక ఉపాధిలాగా మారిపోయింది. అంటే వీసా కండిషన్స్ అన్ని వైలేట్ చేసి అంతా ఎక్స్పైర్ అయిపోయింది. మరి దేశ రిలేషన్స్ వల్ల మనం కూడా అంత గట్టి చర్య నేషనల్ లెవెల్లో తీసుకోలేకపోతున్నాం. వారిని డిపోర్ట్ చేయాలంటే కూడా వారి మీద కేసు ఉంటే డిపోర్ట్ చేయలేము. ఈ విధంగా కొన్ని కష్టాలు ఉన్నాయి. కానీ నిఘా అనేది కొనసాగుతుంది. కానీ ఒక సమస్య ఏంటంటే synthetic drugs, non synthetic drugs కొద్దిగా కంట్రోల్ వచ్చేసింది.
కన్జ్యూమర్స్ చాలా భయంలో ఉన్నారు. పెడ్లర్స్ అయితే అసలు మేము హైదరాబాద్ వరకు రాము, మీరే వచ్చి తీసుకుపోండి అని చెప్పడం, ఇవన్నీ మాకు తెలుస్తూ ఉన్నాయి.
ఇందాక మీరు మెన్షన్ చేసినటువంటి డిపోటేషన్కి సంబంధించి హైదరాబాద్లో చాలామంది మెడికల్ వీసా మీద, స్టూడెంట్ వీసా మీద, స్టడీ వీసా మీద చాలామంది వస్తారు.
అవును అవును
ఇటు పారామౌంట్ కాలనీ కావచ్చు, మన ఫిల్మ్ నగర్ లిమిట్స్లో కావచ్చు.
అవును అవును.
సో వాళ్ళ మీద అంటే నిఘా ఏ విధంగా పెట్టారు సార్? అంటే వాళ్ళ వీసా ఎక్స్పైర్ అయిపోయిందని, తర్వాత వీరని ఎలా వాళ్ళ డ్రగ్స్, ఇల్లీగల్ డ్రగ్స్ వాళ్ళు
అంటే వారిపైన నిఘా పెట్టడం కొద్దిగా కష్టమే. మేము దాదాపు 2-3 వేల మందిని ఐడెంటిఫై చేసాం. ఓవర్ స్టేయింగ్ లిస్ట్ ఉంది, కానీ వాళ్ళు దేశంలో ఎక్కడున్నారు ఏంటనేది మనకు తెలియట్లేదు. అంటే ఎక్కడ ల్యాండ్ అవుతారు, బెంగళూరులో ఉంటారు, ఢిల్లీలో ఉంటారు, ప్లస్ దేశంలో ఎక్కడైనా తిరగవచ్చు. ఢిల్లీలో దిగిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉంటారు. సో ఈ విధంగా డిపోర్టేషన్ ఎక్సర్సైజ్ అనేది వాళ్ళు ఏం చేస్తున్నారు ఎగ్జాక్ట్లీ అనేది ఇప్పుడు పట్టుకుంటాం, రిమాండ్ చేస్తాం, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, దేశంలో ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళకి వీసా లేదు, పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది, ఇల్లీగల్ సిటిజన్స్ అందరూ తెలుసు. కానీ మనం అంత చర్యలు తీసుకునే స్థాయిలో లేము, ఎందుకంటే అది నేషనల్ పాలసీ కనుక ఇది కొద్దిగా కష్టంతో కూడుకున్న పనే.
ఎస్
మేము వారిపైన ఇంకా నిఘా పెంచే అవసరం ఎంతైనా ఉంది.
సార్, మీరు ఇందాక చెప్పినట్టు 38 రకాల సైబర్ నేరాలు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. మేజర్గా ఇప్పుడు స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ అని, తర్వాత ఈ డిజిటల్ అరెస్ట్ అని ఎక్కువ అవుతున్నాయి సార్. సో ఇదొక సైబర్ క్రైమ్ అనేది ఫ్యూచర్లో కూడా ఎక్కువ ఉండేటువంటి ఇది ఒక థ్రెట్.
అవును అవును
సో దీనికోసం రెగ్యులర్గా సదస్సులు జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి, మీరు అవేర్నెస్ కల్పిస్తున్నారు, మీడియా నుంచి మేము అవేర్నెస్ కల్పిస్తున్నాం.
అవును
సో ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి, చదువుకున్న వాళ్ళే కేసు నమోదుతుంది.
అవును.
సో ఈ ట్రేస్ అవుట్ అనేది ఎంత ఇబ్బంది అవుతుంది సార్? ఈ డబ్బులు పోయిన తర్వాత నేరస్తుని పట్టుకురావడం అనేది ఎంత ఇబ్బంది కలుగుతుంది? ఒక వేరే స్టేట్.
చాలా కష్టం అండి. ఎందుకంటే ఇది మొత్తం బ్యాంకింగ్ సిస్టమ్ ద్వారా ఒక పీరియడ్ ఆఫ్ టైం, అంటే ఒక్క రోజులో జరిగేది కాదు.
ఎస్
వాళ్ళు మభ్యపెట్టి ఇన్వెస్ట్మెంట్ చేయమంటారు, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో మభ్య పెడతారు. ఫస్ట్ అట్రాక్ట్ చేస్తారు, ఫస్ట్ మీరు 1 లక్ష పెడతారు, ఒక 50,000 పెడతారు, మీకు మళ్ళీ ప్రాఫిట్ చూపిస్తారు, ఆ విధంగా ట్రాప్ చేస్తారు. వాళ్ళు బ్యాక్ ఎండ్లో మనకు మీకు చూపించేది ఒక స్క్రీన్ షాట్ ఫాల్స్ అది, కానీ బ్యాక్ ఎండ్లో మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో అది విత్డ్రా చేస్తుంటాడు. సో ఎంత ఆలస్యం అయితే అంత కష్టం, ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఫర్ ఇన్స్టెన్స్ మీరు ఏదైనా డిజిటల్ అరెస్టే మీరు 1 కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారనుకోండి, కానీ మీకు ఒక్క రోజులో అర్థమైపోయింది అనుకోండి ఇది సైబర్ నేరం అని, నన్ను చీట్ చేశాడని, మీరు 1930కి ఫోన్ చేస్తే అప్పుడు ఆ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ చేయడానికి, ఆ ట్రాన్సాక్షన్ బ్లాక్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎంత ఆలస్యం అవుతే అంత కష్టం. సో సైబర్ క్రైమ్లో మీరు నా సూచన ఏంటంటే ప్రజలు ఎవరైతే మోసపోతున్నారో ఎవరు కూడా డిజిటల్ అరెస్ట్లో ఏం చేస్తారు, పోలీస్ ఆఫీసర్స్ ఎవరైనా ఫోన్ చేసి ఈ విధంగా మీరు అరెస్ట్లో ఉన్నారు చెప్తారా? వెళ్ళి పట్టుకుంటారు, కానీ ముందే ఫోన్ చేసి ఎవరు చెప్పరు కదా. సో ఇది సింపుల్ అవేర్నెస్ అనమాట. సో సమాజంలో ఏం జరుగుతుంది అనేది అవగాహన కొద్దిగా పెంచుకునే అవసరం ఉంది. టీవీలు చూడడము, న్యూస్ పేపర్లు చదవడం అది చాలా ముఖ్యం. డబ్బులు ఉన్నవారు సామాజికంగా అవగాహన లేని వారికి ఎక్కువ శాతం ఇది తగులుతుంది. సో అందుకే వారందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, కొద్దిగా కామన్ సెన్స్ వాడాలి. ఎవరు కూడా ఈ విధంగా ఫోన్ల మీద మీకు ఇప్పుడు మీరు 10 రూపాయలు పెడితే మీకు 10 రూపాయలు రేపట్లో వచ్చేస్తాయంటే మీరు ఎట్లా నమ్ముతారండి? ఇంత కూడా కామన్ సెన్స్ ఉండాలి కదా. సో మన తెలివితేటలు వాడి కామన్ సెన్స్ వాడుకొని ఉంటే, అలర్ట్గా ఉంటే సైబర్ నేరం జరగడం అసాధ్యం.
మహిళల భద్రతకి హైదరాబాద్ కమిషనరేట్ ఏ విధంగా వ్యవహరిస్తుంది?
మన నగరం సేఫ్గా ఉందంటే ఫస్ట్ మహిళల భద్రత టాప్లో ఉండడం అనివార్యం. మా first priority women safety. So అందుకే మా ఉమెన్ సేఫ్టీ వింగ్ అనేది సెపరేట్గా ఏర్పాటు చేసి ఒక డీసీపీ పోస్ట్ ఇక్కడ ఉంది మా సిటీ పోలీస్లో.
ఎస్ ఎస్
7 జోన్లలో 7 ఉమెన్ పోలీస్ స్టేషన్ స్థాపించాం. ముందు 2 ఉండేది మొత్తం సిటీకి, ఇప్పుడు 7 ఉన్నాయి.
అవును సార్, అవును.
అదే కాకుండా ఉమెన్ సేఫ్టీ వింగ్లో భరోసా సెంటర్స్, ఈ చిన్న ఆడపిల్లల పైన వేధింపులు, ఏదన్నా మైనర్స్ వాళ్ళపైన వచ్చే కేసులు చూసుకోవడానికి, వారి కన్విక్షన్ తెప్పించడానికి అదో మంచి సిస్టమ్ నడుస్తూ ఉంది. అదే కాకుండా she teams, ఇప్పుడు నుమాయిష్లో మా వాళ్ళ డిప్లాయ్మెంట్ ఉండి రోజు 10-15 మందిని పట్టుకోవడం, 20 మందిని పట్టుకోవడం, మహిళలను వేధిస్తూ ఉంటే ఎంత రక్షణగా కల్పించామంటే she teams ద్వారా.
ఎస్,
అదే కాకుండా మా ప్యాట్రోలింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో మహిళల భద్రత గురించే ఓరియంటెడ్ ఉంటాయి. సీసీటీవీస్, లొకేషన్స్ అన్నీ కూడా మహిళల భద్రత ఎక్కడైతే కొద్దిగా కాంప్రమైజ్ అయి ఉంటుందో అటువంటి ప్రాంతాలని మేము ఫస్ట్ ఎన్నుకొని అక్కడ సీసీటీవీ పెట్టడము, మా ప్యాట్రోలింగ్ కార్స్, గ్లూకోల్స్ అక్కడ ఎక్కువ తిరగడము, ఇవన్నీ కూడా ఎక్కువ చేస్తుంటాం. సో అందుకే Hyderabad is a safe city అనే ట్యాగ్ ఏదైతే వచ్చిందో దాన్ని ఏమాత్రం మేము కూడా కాంప్రమైజ్ చేయదలుచుకోలేదు. అది టాప్ ప్రయారిటీగా ఉంటుంది.
ఎస్బీ డిపార్ట్మెంట్కి సంబంధించి పాస్పోర్ట్ వెరిఫికేషన్ కొంత ఇంకా స్ట్రీమ్ లైన్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఎటువంటి దాన్ని అవలంబిస్తున్నారు సార్?
అవును, కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. పాస్పోర్ట్ చేసేవాళ్ళు రాంగ్ వెరిఫికేషన్ చేసి తప్పుడు వెరిఫికేషన్ రిపోర్ట్లు ఇచ్చి ఎవరైతే అర్హత లేని వారికి పాస్పోర్ట్స్ రావడము, ఫాల్స్ పాస్పోర్ట్స్ ఇవ్వడము, ఇవన్నీ చేస్తే క్రిమినల్ కేసులు రిజిస్టర్ అయ్యి అరెస్ట్ కూడా అయ్యారు కొంతమంది ఎస్పీ సిబ్బంది.
ఎస్
ముందు 10 సంవత్సరాల క్రితం అది ఒక సిస్టమ్ చేపట్టారు. అంటే మెసేజ్ వచ్చేది, ఎవరైతే అప్లికెంట్ ఉన్నాడో అతని అప్లికేషన్ ఎండోర్స్ కాగానే అతనికి ఒక మెసేజ్ వచ్చేది, మీ వెరిఫైయింగ్ ఆఫీసర్ ఈ విధంగా ఈయన పేరు HC head constable 11230 Ramulu, ఆయనకు అప్పగించడం జరిగింది, ఆయన నంబర్ ఇది, ఆయన మీతో సంప్రదిస్తాడు, మీరిద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో టైం ఎన్నుకొని ఆయన వచ్చి వెరిఫై చేస్తాడు, మీ డాక్యుమెంట్స్ అన్నీ చేసి అక్కడి నుండి అప్లోడ్ చేయాలి.
ఎస్
ఎక్కడో ఈ సిస్టమ్, ఈ మెసేజ్ సిస్టమ్ అనేది తీసేసడం జరిగింది. దాని తర్వాతనే ఈ అక్రమాలన్నీ స్టార్ట్ అయ్యాయి మళ్ళీ. సో ఇదంతా మేము మళ్ళీ పునరుద్ధరించి ఇప్పుడు పాస్పోర్ట్ వెరిఫికేషన్లు కంపల్సరీ చేశాము. అండ్ మొత్తం అందరితో మాట్లాడడం జరిగింది, ఈ విధంగా మీరు చేయాలి, దేశ ద్రోహం ఇది. ఎస్బీ సిబ్బందిని కొద్దిగా పెంచుతున్నాం. సో వారికి పాస్పోర్ట్ వెరిఫికేషన్ కోసం పని ఒత్తిడి ఏదైతే ఉందో అది వారు సరిగ్గా చేసేటట్టు కొద్దిగా సిబ్బంది పెంచి ఆ వేరే కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ వేరే పనులు అన్నీ చూసుకునేటట్టు, వీరు పాస్పోర్ట్స్ పైన ఫోకస్ చేసి మంచిగా చేసేటట్టు అన్ని చర్యలు మేము ఇప్పుడు ఎస్బీ కోసం, వాళ్ళ కోసం కంప్యూటర్స్ ఇవన్నీ కూడా బాగా కొన్నాము.
ఓ
డిపార్ట్మెంట్ అంతా రీవ్యాంప్ చేస్తున్నాను నేను.
సార్, ఫైనల్గా మీరు హైదరాబాద్కి వచ్చేటువంటి ప్రజలు కావచ్చు, వేరే స్టేట్ వాళ్ళు కావచ్చు, మన వాళ్ళు కావచ్చు, మీరు హైదరాబాద్ గురించి మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
Welcome to Hyderabad అని చెప్తామండి. ఎందుకంటే ఇది this is the safest city. ఇంత భద్రత ఉన్న సిటీ, ఇంత ప్రజలు ఇంత మమేకమై ఇంత సాఫ్ట్గా ఉండి బయటి వారిని కూడా ఆదరణ వారికి ఇచ్చి వారు మర్యాదతో చూసే నగరం ఇంకెక్కడ కూడా మీకు దొరకదు. ఇంత మంచి ఫ్రెండ్లీ పీపుల్ అండ్ మంచి లా అండ్ ఆర్డర్, మంచి గవర్నెన్స్, వెల్ గవర్న్ స్టేట్స్లో తెలంగాణ ఉంటుంది ఎప్పుడు కూడా. సో ఇక్కడ టెక్నాలజీ వాడుకోవడం, సేఫ్గా అందరికీ వాళ్ళ మీ ప్రాణాలకు ఆస్తులకు రక్షణ కల్పించే వ్యవస్థ ప్రభుత్వం ఉంది కనుక అందరు కూడా ఇక్కడ మీరు వచ్చి హాయిగా ఉండొచ్చు, ఇన్వెస్ట్ చేయొచ్చు, ఫ్యాక్టరీస్ పెట్టొచ్చు, ఇండస్ట్రీస్ పెట్టొచ్చు. నైట్ లైఫ్ అనేది కూడా ఇక్కడ చాలా బాగుంది. మేము ఎప్పుడు కూడా ఫెసిలిటేటర్స్గా ఉంటాం. మేము ఏదో నైట్ మీరు 11 గంటలకు మూసే నైట్ లైఫ్ ఉండాలి, లేకపోతే ఇన్వెస్టర్స్ ఎట్లా వస్తారు?
Yes
so 24 hours city అనే కాన్సెప్ట్కి పోలీస్, హైదరాబాద్ పోలీస్, సిటీ పోలీస్ ఎప్పుడు దోహద పడుతుంది. మేము we are facilitators అని భావిస్తాం అండ్ అటువంటి సిస్టమ్స్ని ఇంకా ఎంకరేజ్ చేస్తాం. మా పోలీసింగ్ని మేము అడ్జస్ట్ చేసుకొని అందరికి రక్షణ కలిగించే విధంగా చర్యలు తీసుకుంటాం.
sir, thank you so much sir.
Thank you.
Thanks.
Thank you.
So హైదరాబాద్లో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ చాలా పీస్ఫుల్గా ఉంది. సో ఇందుకోసం పోలీసులు అహర్నిశలు శ్రమిస్తున్నారు. హైదరాబాద్కు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా welcome to Hyderabad అని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ చెప్తున్నారు. కెమెరామెన్ నవీన్తో నాగార్జున, ETV news, Hyderabad.